హాయ్ గాయ్స్, సింపుల్గా ఈజీగా 38 సైజ్ blouse cutting ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. బ్లౌజ్ బార్డర్లో ఒక పావు ఇంచ్ మార్క్ చేసుకొని స్కేల్తో ఒక లైన్ డ్రా చేయండి. బ్లౌజ్ యొక్క నడుము వచ్చేసి 32 ఇంచులండి. స్టార్టింగ్లో చూపించాను, ఒకసారి చూడండి.
నడుము 32 ఇంచులు వచ్చింది కదా, 32 డివైడెడ్ బై 4 చేస్తే 8 ఇంచులు వస్తుంది నడుముకి మార్కింగ్. సో 8 ఇంచులకి ఎక్స్ట్రా 1 ఇంచు డాట్ కోసం ప్లస్ 2 ఇంచులు వచ్చేసి ఖర్చు కోసం మార్క్ చేసుకోండి.
30 కంటే ఎక్కువ ఉంటే నడుము సైజ్ అనేది అది పెద్ద సైజ్ బ్లౌజ్ అని అర్థం.
ఇప్పుడు మనం
ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ మెజర్ చేద్దాం. బ్యాక్ పార్ట్లో నడుము నుంచి మెడ వరకు ఎన్ని ఇంచెస్ ఉందో చూసుకొని సేమ్ అదే విధంగా రెండు వైపులు
మార్క్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసి టేప్తో మెజర్ చేయండి. ఎంత వచ్చింది? 19 ఇంచెస్ వచ్చింది. బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేసి 15.5 ఇంచ్ వచ్చింది. అది ఎలా మెజర్ చేయాలంటే బ్లౌజ్ని డాట్ దగ్గర పట్టుకొని షోల్డర్ దగ్గర మిడిల్లోకి ఫోల్డ్ చేసి మార్క్ చేసుకో.
అది
నేను 15.5 ఇంచుల్ని చెస్ట్ వైపు కూడా మార్క్ చేశాను.
కోవడమే.
మార్క్ చేసి పైన ఒక లైన్ డ్రా చేశాను. ఇప్పుడు చెస్ట్ పాయింట్ మార్క్ చేద్దాం.
బ్లౌజ్
బ్లౌజ్ 38 సైజ్ కదా, సో 38 డివైడెడ్ బై 4 చేస్తే ఎంత వస్తుంది? 9.5 ఇంచులు వస్తుంది. 9.5 ఇంచులకి ప్లస్ 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మార్క్ చేద్దాం. ఇప్పుడు నెక్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకున్నా. అసలు అయితే 5.5 ఇంచెస్ తీసుకోవాలి. సో మా అత్తయ్యకి భుజాలు జారిపోతున్నాయి అని చెప్పేసి 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఖర్చు కోసం ఎక్స్ట్రా లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్ మార్క్ చేస్తున్నా. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి కార్నర్లో 1.5 ఇంచ్ మార్క్ చేస్తున్నా. మార్క్ చేసిన తర్వాత కర్వ్ డ్రా చేయండి. ఇప్పుడు చెయ్యి యొక్క రౌండ్ వచ్చేసి 8 ఇంచులు ఉంది. 8 ఇంచులు వచ్చిందా లేదా అని ఒకసారి ఖర్చు భాగం వదిలేసి చూసుకుందాం పైనుంచి. సో 8 ఇంచెస్ కంటే ఎక్కువ వచ్చింది కాబట్టి మరలా 5.25 ఇంచులకి మార్క్ చేసుకొని కరువు తిప్పి చూద్దాం ఒకసారి వచ్చిందా లేదా అని, సెట్ అయిందా లేదా అనేది ఒకసారి మళ్ళీ మెజర్ చేద్దాం. సో అలా చూసినా రాలేదు కాబట్టి నేను 5 ఇంచెస్కి తీసుకున్నా. 5 ఇంచెస్కి తీసుకొని మళ్ళీ కరువు డ్రా చేసి చూసా. ఆర్మ్ రౌండ్ అనేది ఆ లైన్ మీద మెజర్ చేయకూడదు, కొంచెం కిందకి ఖర్చు మందం ఉంటుంది కదా, అక్కడ మెజర్ చేస్తే కరెక్ట్గా రావాలి. సో 8 ఇంచెస్ వచ్చింది.
సో ఏ బ్లౌజ్ అయినా కానీ ఏ డ్రెస్ అయినా కానీ మన ఆర్మ్ రౌండ్ మన చెస్ట్ని బేస్ చేసుకొనే ఉంటుంది. ఎగ్జాక్ట్గా మార్కింగ్ అనేది తీసుకుంటే అది అన్నిటికీ సెట్ కాదు. సో అది కూడా ఒకసారి చూసుకొని డ్రా చేసుకోండి. మీరు 5.5కి ట్రై చేయండి, 5.25కి, 5 లేకపోతే 6 ఇంచెస్ కూడా చూసుకోండి ఒకసారి. ఇప్పుడు నడుము మార్కింగ్ కోసం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ దగ్గర డాట్స్ ఉంటాయి కదా, అవి ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకోండి. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు నెక్ కోసం 2 ఇంచులు, షోల్డర్ కోసం 3 ఇంచులు మార్క్ చేసుకున్నా. కింద నెక్ కోసం 2.5 ఇంచెస్, పైన 2 తీసుకున్నా కదా, కింద 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కరువు తిప్పండి రౌండ్గా. సో నేను స్టిచ్ చేసే బ్లౌజ్కి ఏంటంటే ఈ నెక్ రౌండ్ ఇది సరిపోతుంది, కొన్నింటికి డీప్ నెక్ వస్తుంది. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ మార్కింగ్ దగ్గర టక్స్ పెట్టేసుకోండి, స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు బ్లౌజ్కి చివరన ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీయండి, ఫిట్టింగ్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు డాట్స్ కోసం పైన షోల్డర్స్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవడమే. సో డాట్స్ కోసం అలా మెజర్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కోసం మార్క్ చేద్దాం.
చివరన
చివరన అంచుల దగ్గర కరెక్ట్గా ఉండేలాగా కట్ చేసుకోండి. చేసిన తర్వాత క్లాత్ని ఫోల్డ్ చేయండి, 4 ఫోల్డ్స్ వేయండి. ఇప్పుడు ఒక పావు ఇంచ్ మార్జిన్తో లైన్ డ్రా చేయాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 7.5 ఇంచులు, ఖర్చుతో కలిపి 7.5 ఇంచులు. వీడియోలో చూడండి ఎలా మెజర్ చేయాలో అర్థమవుతుంది. ఆ పావు ఇంచు మార్జిన్ దగ్గర నుంచి 7.5 ఇంచులకి మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయండి కరెక్ట్గా. ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసి 2.5 ఇంచులకి మార్క్ చేసుకోండి. అసలైతే 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా అయితే 3 ఇంచెస్. నేను బ్లౌజ్ ఆది ప్రకారంగా పెట్టాను ఈ కొలత అనేది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా పైన 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్ పెట్టుకొని 8 ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేయండి.
ఎందుకంటే
అంటే ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8 ఇంచెస్ కాబట్టి అక్కడ చూపిస్తున్న విధంగా క్రాస్గా పెట్టి డ్రా చేయాలి. సో కరెక్ట్గా ఉంటుంది 8 ఇంచెస్. నెక్స్ట్ 1 ఇంచ్కి డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత ఒక పావు ఇంచ్ డౌన్ చేసుకొని క్రాస్గా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్ తిప్పండి హ్యాండ్ కోసం. ఇప్పుడు హ్యాండ్ లెంత్ కోసం మార్క్ చేద్దాం. హ్యాండ్ లెంత్ వచ్చేసి 5.5 ఇంచెస్. సో 5.5 ఇంచెస్కి మార్క్ చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచ్ 1.5 ఇంచ్కి ఒక మార్క్ చేసుకుందాం. 2 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు ఖర్చు కోసం. మార్క్ చేసిన తర్వాత స్కేల్తో అలా లైన్ డ్రా చేసి కట్ చేసేయండి.
ఇప్పుడు
ఇప్పుడు మార్కింగ్స్ దగ్గర టక్స్ పెట్టేద్దాం. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు మార్కింగ్ చేసే పని లేకుండా. ఇప్పుడు చంక లోతు తీద్దాం. చంక లోతు ఎలా తీయాలంటే పైన 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ టక్స్ దగ్గర ఆ 1 ఇంచ్కి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక లైన్ డ్రా చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత 3/4 ఇంచు మార్క్ చేసుకొని కరువు తిప్పండి. వీడియోలో చూపించిన విధంగా కరువు తిప్పండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. 25 కంటే ఎక్కువ సైజు ఉన్న బ్లౌజెస్కి అన్నిటికీ 3/4 ఇంచు లోతు తీసుకోండి. 25 కంటే బిలో 25 ఉన్నాయి మాత్రం హాఫ్ ఇంచే మార్క్ చేసుకోవాలి. సో ఒకసారి గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్ అనేది. ఇప్పుడు లోతు తీసిన దగ్గర టక్స్ ఇచ్చేద్దాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయగా మిగిలిపోయిన క్లాత్ ఉంది కదా, సో బ్యాక్ పార్ట్ని క్లాత్ మీద పెట్టుకోవాలి. కరెక్ట్గా క్లాత్ మీద సరిపోతుందా లేదా అని చూసుకొని క్రాస్గా పెట్టుకుందాం. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే పెన్తో డ్రా చేస్తున్నా, మంచిగా కనిపించాలని. ఆ చాక్ పీసెస్తో డ్రా చేస్తుంటే మంచిగా అర్థం అవ్వట్లేదని ఇలా పెన్తో డ్రా చేస్తున్నా. సో బ్యాక్ పార్ట్ అనేది ఎలా ఉందో అలా యాజ్ it ఈజ్గా పెన్తో ఇలా మార్క్ చేసేయండి.
ఇప్పుడు బ్లౌజ్ యొక్క నెక్ని మార్క్ చేసుకుందాం. బ్లౌజ్కి హుక్స్ సైడ్ ఉంటుంది కదా, అటు సైడ్ ఖర్చు దగ్గర నుంచి వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని ఎంత వచ్చిందో అక్కడ వరకు మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్లో నెక్ కోసం 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, అవే 2 ఇంచెస్ అక్కడ కూడా తీసుకొని సో 2 ఇంచెస్ ఇలా పైకి మార్క్ చేసుకొని పావు ఇంచు లోపలికని మార్క్ చేసి ఒక రౌండ్ షేప్ ఇచ్చేసేయండి. అది రౌండ్గా రావటం కోసం బ్లౌజ్ అనేది. మనకి ఇప్పుడు హుక్స్ పట్టి లెంత్ కావాలి. లెంత్ వచ్చేసి ఒకసారి బ్లౌజ్లో మెజర్ చేద్దాం. 4వ హుక్స్ ఉంది కదా, ఆ హుక్స్ దగ్గరికి ఎంత అయితే వచ్చిందో అంత మెజర్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు వదిలేసి, అక్కడ వీడియోలో చూడండి, పావు ఇంచు వదిలేసి మార్క్ చేశాను. మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి కాబట్టి నేను మార్క్ చేసుకొని లోతు తీశాను. ఇప్పుడు మనకి చెస్ట్ పాయింట్ మార్కింగ్ కావాలి. చెస్ట్ పాయింట్ అనేది ఎంత బారు ఉందో అంత బారు మనం ఆది బ్లౌజ్లో ఈ విధంగా చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గరికి ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు మనం హుక్సులు కాజాల కోసం మార్క్ చేసాం కదా, ఆ పాయింట్ నుంచి మనం చెస్ట్ కోసం మెజర్ చేసిన పాయింట్కి ఒక మార్కింగ్ వేయండి. నాకు వచ్చేసి అక్కడ నుంచి అక్కడికి 4 ఇంచెస్ వచ్చింది. అందులో 1.5 ఇంచ్ ఫోల్డింగ్లో పోద్ది, రిమైనింగ్ నాకు 2.5 ఇంచెస్ వస్తుంది.
చెస్ట్ అందులో
ఒక పావు ఇంచు హుక్స్ కాజా ఫోల్డింగ్లో పైన 2.25 ఇంచులు ఉంటుంది. ఇందాక బ్లౌజ్లో నేను మెజర్ చేసా, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు చంక భాగం కింద నుంచి నడుము దగ్గర వరకు మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ కూడా సేమ్ ఖర్చులతో సహా మార్క్ చేసుకొని కట్ చేసుకోవడమే. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని కూడా ఆది బ్లౌజ్లో నుంచి తీసుకుందాం. మిగిలిన క్లాత్ ఎంత ఎక్కువ ఉందో చూసుకోవాలి. మినిమం 10 ఇంచెస్ ఉండేలా తీసుకోవాలి. నడుము సైజ్ వచ్చేసి 32 కదా, 32 డివైడెడ్ బై 4 అంటే ఎంత, 8 ఇంచులు. 8 ఇంచులు కాబట్టి ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం ఉంచుకొని షేప్ బెల్ట్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా షేప్ బెల్ట్ వచ్చేసి 3.5 ఇంచులు, ఇంకొక సైడ్ వచ్చేసి 2.5 ఇంచులు అలా ఉంది. నేను కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఫోల్డింగ్లో పోద్ది కాబట్టి. సో షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువే తీసుకున్నాను. స్టిచ్ చేసేటప్పుడు మేనేజ్ చేసుకొని మనం కట్ చేసుకోవచ్చు. సో అది కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఒరిజినల్ పార్ట్ మీద పెట్టి ఎలా కట్ చేయాలో.